Amalapuram దగ్గరున్న magam లో ఉన్న ఈ Village చూడండి.
బండి మీద ఉన్నా అందుకే బండి చూసి
ఈ Village లో ఎక్కడ చూసినా పూర్వకాలపు నాటి పెంకుటిల్లులే కనిపిస్తాయి. కాలం ఎంత మారినా ఇప్పటికి కూడా ఈ Village లో ఉన్న ప్రజలందరూ పెద్దలు కట్టించిన ఈ పూర్వనాడు పెంకుటిల్లులోనే నివసిస్తున్నారు.
నా సెల్లు ఇది బాగా వస్తుందా? నేను ఆన్ చేసిన
అప్పట్లో కట్టిన ఈ డబుల్ స్టేర్ పెంకుటిల్లు చూడండి, చూడడానికి ఎంత బాగున్నదో. ఇప్పుడు కట్టాలంటే ఈ పెంకుటిల్లు ఎవరి వల్ల కాదు.
ఎట్టనా?
ఇంకా స్ట్రైట్ స్ట్రైట్.
అలాగే ఇంటి చుట్టూ ఉన్న ఈ ప్రహరీ గోడలు కూడా చూడండి ఎంత మందంగా ఉన్నాయో. అప్పట్లో కట్టిన ఇల్లులు ఇవి ఇప్పటికీ కూడా చూడండి చెక్కు చెదరకుండా ఎలా ఉన్నాయో. అలాగే అప్పట్లో ఇల్లులు కట్టడానికి ఎక్కువగా టేక్కర్ర అలాగే మద్దికర్ర ఉపయోగించేవారంట. టేక్కర్ర కంటే మద్దికర్ర చాలా విలువైనది, అలాగే చాలా బలమైనది కూడా. ఈ ఇళ్ళని కూడా టేక్కర్ర అలాగే మద్దికర్రతో కట్టినవి, అందుకే చెక్కు చెదరలేదు. ఈ పూర్వనాడు ఇళ్లను ఇప్పుడు ఉంటున్న వాళ్ళు ఏమీ చేయరు, సంవత్సరానికి ఒకసారి పెంకులు మారుస్తారంతే.
హీటర్ తెస్తున్నావా? హీటర్
తేలేదు మళ్ళీ.
చూశారు కదా, మనం ఈ Village లో గల్లీ గల్లీ తిరిగినా సరే ప్రతి చోట ఇటువంటి ఇల్లులే ఉన్నాయి. అలాగే ప్రతి ఇంటి చుట్టూ ప్రహరీ కూడా ఖచ్చితంగా ఉంది.
సెల్ గట్టి అయిపోయినాయి.
చూస్తుంటే ఫోన్ తెచ్చుకున్నాడా?
ఈ పెంకుటిల్లు చూడడానికి బాగుండడమే కాకుండా ఈ పెంకుటిల్లు చల్లగా ఉంటాయి. ఎండాకాలంలో కూడా పెద్ద ఎండ అనిపించదు. ఇక్కడ ఉన్న ఈ Village అంతా ఇక్కడ ఉన్న బిల్డింగ్ పైకి వెళ్ళి ఒకసారి చూద్దాం. చూడండి, ఇక్కడ ఉన్న పెంకుటిల్లు అలాగే Village ఎంత బాగా కనిపిస్తుందో. ఇటు పక్కన చూస్తుంటే Village ఎలా కనిపిస్తుంది కదా, అటు పక్కన చూద్దాం ఇంకా బాగా కనపడుతుంది. ఒక విధంగా చెప్పుకోవాలంటే ఈ Village గోవా అలాగే కేరళలా ఉంది. ఈ Village అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలా కనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే మీది ఏ ఊరు, మీ Village ఎలా ఉంటుందో కింద కామెంట్ చేయండి.